స్వదేశీ వస్తువులను ప్రోత్సహించండి. జీఎస్టీ తగ్గింపుతో చేనేతకు మేలు. జీఎస్టీ జేసీ కిరణ్ కుమార్. స్వదేశంలో తయారు చేసిన వస్తువులకు ప్రాధాన్యత ఇచ్చి వాటిని ప్రోత్సహించాలని GST joint commissioner why Kiran Kumar అన్నారు. సోమవారం బుచ్చిరెడ్డిపాలెం మండలం ఎంపీడీఓ కార్యాలయంలో చేనేత కార్మికులు నిర్వహించిన జీఎస్టీపై అవగాహన కార్యక్రమంలో ఆయన పాల్గొని జీఎస్టీపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పేద ప్రజలకు జీఎస్టీ 2.0 ద్వారా కొనుగోలు వస్తువులపై భారం తగ్గించారన్నారు. ఇందులో భాగంగా చేనేత వస్త్ర పరిశ్రమలకు మేలు చేకూరుతుందని, తగ్గిన ధరల ప్రకారం ప్రజలు ఎక్కువ కొనుగోలు చేస్తారన్నారు. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో పాటూరు చేనేత పరిశ్రమలకు పేరుగాంచిందని, అలాంటి చేనేత పరిశ్రమ ఉన్న ప్రాంతాన్ని ప్రోత్సహించాలన్నారు. అందులో భాగంగా ఈ ప్రాంత ప్రఖ్యాతను తెలియజేసేలా చేనేత వస్త్ర పరిశ్రమ పోస్టర్లను ఆవిష్కరించారు. కార్యక్రమంలో చేనేత సంఘం రాష్ట్ర డైరెక్టర్ తాళ్ల నరసింహస్వామి, చేనేత సంఘం సభ్యులు, కార్మికులు పాల్గొన్నారు.
ప్రోడక్ట్, మన స్వదేశీ ప్రోడక్ట్స్ను ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో మన నెల్లూరు జిల్లాకు చెందిన మన పాటూరు పట్టుని ప్రొజెక్ట్ చేసి ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో మేము ఒక ఫార్మల్ పోస్టర్ కూడా తయారు చేసి ఈ సందర్భంగా ఇది రిలీజ్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన స్వదేశీ ప్రోడక్ట్స్, మనకి ఇంత ఫేమస్ ప్రోడక్ట్ ఉంది నెల్లూరులో. హ్యాండ్లూమ్స్ వాళ్ళ సౌజన్యంతో కూడా ఏంటంటే, హ్యాండ్లూమ్స్ వాళ్ళకు వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ అని ఒక స్కీమ్ ఉంటుంది. దానిలో భాగంగా మన పాటూరు పట్టు చాలా ఫేమస్. ఇంకో ఏరియా మన నితీష్ ఏంటంటే నారాయణగిరిపేట విలేజ్, అది ప్లస్ పాటూరు, ఈ రెండు కూడా మనకు నెల్లూరు జిల్లాలో చాలా ఫేమస్ సెంటర్స్. కాబట్టి ఈ హ్యాండ్లూమ్ సెక్టర్కు మనం మరింత ఊపు, ప్రోద్బలము, మన చేయూతనియాలనే ఉద్దేశంతో చిన్న వ్యాపారస్తులు, చేనేత వర్గాలకు కూడా ఇదంతా మేలు చేకూరాలనే ఉద్దేశంతో ఈ పోస్టర్ అన్వీల్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాము మంచి సక్సెస్ఫుల్గా మేము గ్రేట్ సింహపురి షాపింగ్ ఫెస్టివల్ ఎగ్జిబిషన్లో కూడా వీళ్ళందరినీ చేనేత కార్మికులు పార్టిసిపేట్ అయ్యి ఆ షాపింగ్ ఫెస్టివల్ కూడా దిగ్విజయం చేయాలని కోరుతూ నేను అందరికీ విన్నపం చేస్తున్నాను.